దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తులో ప్రియ దేవుని బిడ్డలారా, 17వ సామాన్య ఆదివారము వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధమైనటువంటి ఆదివారం రోజున దేవుడు మనందరికి ఇచ్చేటువంటి సందేశం ఏమంటే, ప్రార్థనా పరులుగా మనము జీవించాలి. ఒక దేవుని బిడ్డ తన పరలోక తండ్రితో సంబంధం కలిగి ఉండడానికి ఒక మార్గము కేవలము ప్రార్థన మాత్రమే. ప్రార్థన ద్వారానే దేవునితో, సృష్టికర్తమైనటువంటి దేవుడితో మానవులైన మనము సంబంధము ఏర్పరచుకోగలం. అలాంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మరి ఈనాడు ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి తన వాక్కు ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు. మరి ఈనాటి సువిశేషాన్ని మనం చూసినట్లయితే, శిష్యులు వచ్చి, అయ్యా, యోహాను శిష్యులు ఏ రీతిగా ప్రార్థిస్తున్నారో మేము కూడా ప్రార్థించుట ఎలాగునో మాకు నేర్పించమని అని అడగటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డ, మానవుని జీవితంలో మరి ఎన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. వీటన్నిటినీ మనము దేవుని దగ్గర నుండి అడిగి పొందుకోవాల్సిన వారముగా ఉంటూ ఉన్నాం. ఎందుకు యేసయ్య ఈ యొక్క ప్రార్థనను ఒక క్రమములో ఒక మాదిరికరమైనటువంటి ప్రార్థనగా మరి వారికి ఉండడానికి ఇచ్చాడో మనం గమనించినట్లయితే, పాత నిబంధన గ్రంథములో మనం చూస్తాము భక్తులు ప్రార్థించటం. పాత నిబంధన గ్రంథములో అనేక మంది వ్యక్తులు వివిధ రీతులుగా ప్రార్థించటం మనం చూసాం. ఇవన్నీ కూడా వారి యొక్క అవసరాల కోసం ప్రార్థించారు. అలాగా మనం చూస్తే సంతానం కోసం ప్రార్థించిన వారిని చూస్తున్నాం, క్షేమం కొరకు ప్రార్థన చేసిన వారిని చూస్తున్నాం, మరి యుద్ధములో విజయం కోసం ప్రార్థన చేసినటువంటి వారిని చూస్తున్నాం, భయములో రక్షణ కోసం ప్రార్థన చేసిన వారిని చూస్తున్నాం. ఈ విధంగా మనం ఉదాహరణకు చూసినట్లయితే అన్న దేవుని సన్నిధానంలో ప్రార్థించడం మనం చూస్తాం. ఆమె ప్రార్థనకు ఒక కారణం ఉంది, ఆమెకు ఒక ఇబ్బంది ఉంది, ఒక అవసరత ఉంది. ఆ అవసరతలో ఆమె దేవునికి మొరపెడుతుంది. కన్నీరు మున్నీరుగా తన వేదనను, తన బాధను దేవుని సన్నిధానంలో ఆమెను చెప్పడం మనం ఇక్కడ చూస్తాం. కారణం ఏంటంటే ఆమెకు బిడ్డలు లేనటువంటి ఒక కొరత ఉంది. ఆ కొరత ఆమె తీర్చుకోవడానికి, దేవుని నుండి పొందుకోవడానికి ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. మరి ఇజ్రాయేల్ ప్రజల కోసము మోషే ఎడారిలో ప్రార్థన చేశాడు. ఇజ్రాయేల్ ప్రజల పక్షాన మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి మొర ఆలకించాడు. వారి మొర ఆలకించి వారికి కావాల్సినటువంటి ఆహారమును మరి దేవుడు అనుగ్రహించడం మనం చూస్తున్నాం.
కాబట్టి ప్రతిదానికి ఒక అవసరతకు ప్రార్థన చేస్తూ ఉండడం మనం చూస్తున్నాం. అయితే యేసయ్య నేర్పినటువంటి ఈ యొక్క ప్రార్థన చాలా మాదిరికరమైనది. ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవలసినటువంటి ప్రార్థన విధానాన్ని యేసయ్య ఇక్కడ పొందుపరిచాడు. ఎందుకంటే ఇక్కడ మనం చూసినట్లయితే తన శిష్యుడొకడు అంటున్నాడు. శిష్యుడుగా ఉండడానికి, శిష్యుడుగా జీవించడానికి, క్రీస్తును అనుసరించడానికి ఇది ఒక మాదిరికరమైనటువంటి ప్రార్థన. ప్రతి క్రైస్తవుడు క్రీస్తు అనుచరుడుగా, క్రీస్తు శిష్యుడుగా జీవించడానికి పిలువబడ్డవాడే. కాబట్టి ఈ ప్రార్థన ఇది మాదిరికరమైనటువంటి ప్రార్థన. కాబట్టి ఈ యొక్క ప్రార్థనలోని లోతైనటువంటి అంశాలను ఒక్కొక్కటిగా మనం చూసినట్లయితే ప్రభు చాలా సుస్పష్టముగా ఈ యొక్క వాక్య భాగములో మనకు సెలవిస్తూ ఉన్నాడు. ప్రార్థన అనేది 3 అక్షరాల ఒక పదం. ఈ ప్రార్థనలో ఎంతో బలముంది. ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు తన ప్రార్థన ద్వారా జరిపించాడు. ప్రార్థన ద్వారా మనకు అసాధ్యమైనటువంటి అనేక విషయాలను సుసాధ్యము చేసుకోగలము. కాబట్టి ప్రార్థనలో మనం విశ్వాసములో దేవుణ్ణి అడగాల. మన ప్రార్థనలో మనకు లోతైనటువంటి విశ్వాసం ఉండాల. దేవుడు నమ్మదగిన వాడని, దేవుడు కార్యము చేయబడవాలని విశ్వాసముతో దేవునిని అడిగితే తప్పక కార్యం జరిపించువాడు అనేటువంటి సత్యాన్ని ప్రతి మానవుడు, ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఎంతగానో ఉంది. ప్రార్థన అంటే దేవుణ్ణి అడగడం, అర్జించుకోవడం, వేడుకోవడం. పునీత లూకా గారు రాసిన సువిశేషంలోని భాగము. ప్రభువా మీకు మహిమ కలుగును గాక. 11వ అధ్యాయము వచనములు 1 నుండి 13 వరకు. యేసు ఒకచోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన ముగియగానే ఆయన శిష్యుడొకడు, ప్రభు, యోహాను తన శిష్యులకు నేర్పిన విధమున మీరు మాకు ప్రార్థన చేయుట నేర్పుడు అని అడిగెను. అందుకు ఆయన వారితో, మీరిట్లు ప్రార్థింపుడు: తండ్రి, నీ నామము పవిత్రపరపబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, మాకు కావలసిన అనుదిన ఆహారము మాకు ప్రతిరోజు దయచేయుము, మా పాపములను క్షమింపుము, ఏలన మేము మా రుణస్థులందరూ క్షమించుచున్నాము, మమ్ము శోధనలో చిక్కుకొనకనీయము అని చెప్పెను. యేసు ఇంకను వారితో ఇట్లు పలికెను, మీలో ఒకడు అర్ధరాత్రి వేళ తన మిత్రుని యొద్దకు వెళ్ళి ఇట్లు చెప్పెననుకొనుడు, మిత్రమా, నాకు 3 రొట్టెలు బదులు ఇమ్ము, నా స్నేహితుడు ఒకడు ప్రయాణమైపోవచ్చు నా ఇంటికి వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదు.
అప్పుడు ఆ మిత్రుడు లోపల నుండి, నన్ను తొందర చేయకుము, తలుపు మూసి ఉన్నది, నా పిల్లలు నా యొద్ద పక్క మీద ఉన్నారు, నేను ఇప్పుడు లేచి ఇయ్యజాలను అని సమాధానమిచ్చినను అనుకొనుడు. నేను మీతో చెప్పినది ఏమనా, అతడు మిత్రుడయుండి లేచి ఏమి ఇయ్యకపోయినా పదే పదే ప్రాయాయపై అడిగినందున లేచి అతని అవసరము తీర్చును. అట్లే అడుగుడు మీకు అనుగ్రహింపబడును, వెదకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తెరువబడును. అడిగిన ప్రతి వానికి ఇవ్వబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తెరువబడునని మీతో చెప్పుచున్నాను. మీలో ఏ తండ్రి అయినా కుమారుడు చేప అడిగినచో పామునిచ్చునా? గ్రుడ్డు అడిగినచో తేలునిచ్చునా? మీరు ఎంత చెడ్డవారైనా మీ బిడ్డలకు మంచి వస్తువులను ఇచ్చుట మీకు తెలియను కదా. పరలోకమందున్న మీ తండ్రి తనను అడుగు వారికి ఇంకా ఎంతగా పవిత్రాత్మను ఇచ్చునో ఊహింపుడు. ఇది క్రీస్తు సువిశేషము. సువిశేష బోధనల ద్వారా మన పాపములు మన్నింపబడునుగాక. ప్రార్థన మానవునికి దేవునికి మధ్య ఉన్న ఒక ముఖ్యమైనటువంటి మార్గం. ప్రార్థన అనేటువంటి మార్గం ద్వారా మనము దేవునితో మన బాధలను, మన కష్టాలను, మన ఇబ్బందులను, మన శ్రమలను చెప్పుకునేటువంటి ఒక సాధనంగా ఈ ప్రార్థన ఉపయోగపడుతుంది. ప్రతి క్రైస్తవుడికి ఈ యొక్క ప్రార్థన ఒక శ్వాసలాగా ఉండాలి. అందుకనే ఆ భక్తుడైనటువంటి పౌలు అంటాడు, తెస్సలోనిక సంఘానికి రాసినటువంటి మొదటి లేఖ 5వ అధ్యాయంలో మనం ఎడతెగక ప్రార్థించాలంటున్నాడు. ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖలో మరి 4వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట అంటాడు పౌలు గారు, దేని గురించి విచారించకుడు, మీకు ఏమి అవసరమో ప్రార్థనలో దేవునికి మొరపెట్టుకొనుడు అంటాడు అనమాట. కాబట్టి ప్రార్థనా జీవితము ప్రతి క్రైస్తవునికి, దేవుని బిడ్డకు చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంగా, ఒక మనిషి తన ఆత్మీయమైనటువంటి ఎదుగుదలకు, దేవునితో తనకున్నటువంటి సంబంధాన్ని బలపరుచుకోవడానికి ఇది ఒక సాధనముగా ఉపయోగపడుతుంది. అందుకని యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే వాక్యం అంటుంది, నీవు నన్ను పిలుతువేని నీకు జవాబిత్తును అంటున్నాడు. దేవుడు ఎంత గొప్ప వాగ్దానాన్ని ఇస్తున్నాడు. మీరు నువ్వు పిలిస్తే నేను మీకు జవాబిస్తున్నాను అంటూ దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఇంకా 116వ కీర్తనలో 1వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, ప్రభువు నా మొర వినుము, ప్రభువు నా మొర వినును కనుక నేను ఆయనను ప్రేమింతును, ఆయన నా విన్నపము ఆలకింతును. దేవుడంట భక్తుడు రాస్తున్నాడు ఇక్కడ, దేవుడు నా మొర వినును కనుక నేను ఆయన్ను ప్రేమిస్తా. అంటే మన ప్రార్థనను ఆలకించేటువంటి దేవుడు, మన అక్కరలను అవసరాలను తీర్చే దేవుడుగా ఉంటున్నాడు. అందుకే అంటాడు, నా నామములో మీరు పరలోక తండ్రిని ఏమి అడిగినా కూడా పరలోక తండ్రి మీకు సమకూర్చును అని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి క్రైస్తవులుగా మనము మన జీవితంలో ప్రార్థన విషయమై శ్రద్ధ కలిగినటువంటి వారంగా ఉండాలి. ఈనాడు అనేకులు అనేకమైనటువంటి లోక సంబంధమైనటువంటి అవసరాల కోసం విస్తారముగా తమ సమయాన్ని వృధా చేస్తున్నారు. ఎంతమందిని మనము వేకువని లేచి ప్రార్థించే వారముగా ఉంటున్నాం? ఈ దినమంతా కూడా నన్ను, నా కుటుంబాన్ని, నా పనిని, నా ప్రయాణమును ఆశీర్వదించు దేవాని దేవుని సన్నిధానములో మొరపెట్టుకునేటువంటి వారముగా ఉన్నాం. భక్తుడైనటువంటి యోబు జీవితాన్ని మనం చూసినట్లయితే వేకువను లేచి తన బిడ్డల కోసం, తన కుమారులు మరి ఎలాంటి పాపములో పడకుండా ఉండడానికి ఆయన దేవుని సన్నిధానములో వేకువనే లేచి మొరపెట్టేటువంటి భక్తుడిగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ రీతిగా పరిశుద్ధ గ్రంథములోని భక్తుల యొక్క జీవితం మనందరికి కూడా మరి మాదిరికరంగా ఉంటూ ఉంది. కాబట్టి నువ్వు దేని గురించి విచారించవద్దు, నీకు ఏం అవసరమో దానికోసం నువ్వు ప్రార్థనలో దేవునికి మొరపెట్టు అంటూ మరి భక్తుడు అయినటువంటి పౌలు చెప్పినటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారముగా ఉంటున్నాం. దేవుడు ఎల్లప్పుడూ మన ప్రార్థనను ఆలకించి మనల్ని ఆదరించేటువంటి దేవుడుగా, మన ప్రార్థనకు జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు. కనుకనే యేసయ్య ఇక ఒక మాదిరికరమైనటువంటి ప్రార్థనా విధానాన్ని వారికి నేర్పుతూ ఆ ప్రార్థనలో యొక్క ఉపమానాన్ని, ఈ సంఘటన తెలియచేస్తున్నాడు. తన యొక్క మిత్రుడు మరి అవసరం కోసం వెళ్ళినప్పుడు పదే పదే అడగటం వల్ల, తన పడక మీద ఉన్నాను, తన బిడ్డలున్నారు, వారికి ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ మిత్రుడు పదే పదే అడగటం వల్ల మరి అవసరం తీర్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు కూడా అంతే, మనము విశ్వాసముతో ప్రార్థించాలి. అందుకంటాడు, దేవుని సన్నిధికి వచ్చు ప్రతి వారు దేవుడు ఉన్నాడని, దేవుడు నమ్మదగిన వాడని, దేవుడు విశ్వసనీయుడని, దేవుడు కార్యము చేయువాడని ఆ నమ్మికతో అవిశ్వాసముతో ప్రార్థన చేయాలంటూ ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క పరలోక ప్రార్థనను మనం ఇంకా మత్తయి సువిశేషం 6వ అధ్యాయము 9 నుండి 15 వచనాలు మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు ప్రార్థన గురించి. ప్రార్థన అంటే సహజంగా మానవులు అవసరాల కోసం దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెడతారు. ప్రార్థన దేవుడు మనిషికి ఎప్పుడు గుర్తొస్తాడంటే కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇక నాకు ఏ మార్గము లేదు అని ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు గుర్తుకొస్తున్నాడు, దేవుని సన్నిధి గుర్తుకొస్తుంది. ఆ రకంగా ప్రార్థనను మనిషి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అయితే దేవుడు చెప్పేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం, అన్ని వేళలందు అన్ని పరిస్థితుల యందు దేవుని పట్ల భక్తి కలిగిన వారంగా ప్రార్థనాపరులుగా జీవించాలని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు.
ఇక మూడో అంశముగా మనం చూసినట్లయితే పరలోక ప్రార్థనలో మీ నామము పవిత్రపరపబడునుగాక అనే మాట మనం చూస్తున్నాం. ఈ మాట ఎందుకంటే ఈ మాటలో దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి ఆరాధించటము, దేవుని ఘనపరచటము, దేవుని యొక్క మహిమను బట్టి ఆయనకు స్తుతులు చెల్లించడం అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి విషయంగా ఉంటుంది. దేవుని నామానికి పవిత్రత, ఆయన ఎంత శక్తిమంతుడో, ఆయన ఎంత గొప్పవాడో అనే సత్యాన్ని మనము తెలియచేస్తూ దేవుని స్తుతించటం అనేది ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అందుకనే రోమీయులకు రాసిన లేఖలు 9వ అధ్యాయం 5వ వచనంలో ఒక మాట అంటాడు, సమస్తమునకు ఏలికగా ఉండు దేవుడు సదా స్తుతింపబడునుగాక అంటాడు. దేవుని స్తుతించాలి, ఎందుకంటే సమస్తాన్ని సర్వాన్ని పాలించువాడు, సృజించినటువంటి వాడు, సమస్తాన్ని నడిపించినటువంటి దేవునికి స్తుతి కలుగునటువంటి మాట ఇక్కడ పౌలు చెప్తూ ఉన్నాడు. అలాగే 92వ కీర్తనలో కూడా అంటాడు భక్తుడు, మహోన్నతుడు అయిన నిన్ను కీర్తనలతో స్తుతించుట మేలు అంటాడు. దేవుణ్ణి ఆరాధించడం, మహోన్నతుడు, ఎంత గొప్ప మహోన్నత, ఎంత గొప్ప ఆధిక్యత, ఎంత గొప్ప మహిమ గలవాడు దేవుడు అంటే వాక్యం అంటుంది, ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటాడు దేవుడు. ఈ భూమిలో, ఈ సృష్టిలో ఉన్న సర్వము ఆయన అంటాడు. కాబట్టి దేవుణ్ణి స్తుతించుట మనందరికీ కూడా ఎంతో మేలు అంటాడు. కాబట్టి స్తుతి అనేది మన స్థితిని మార్చేదిగా ఉంటుంది. స్తుతి అది మనకొక గొప్ప భాగ్యముగా మనం భావించాలి. దేవుడు మన యొక్క స్తుతుల సింహాసనముపై ఆధారపడేవాడుగా ఉంటూ ఉన్నాడు. మన స్తుతుల సింహాసనం మీద అధిరోహించేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుణ్ణి మనం స్తుతించుట యందు దేవుడు మరి ఎంతగానో మహిమపరిచేటువంటి వాడుగా దేవుడు ఉంటున్నాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే ఈ స్తుతి వల్ల ఏం జరుగుతుందంటే మరి యెరికో గోడలు ఏమైపోయాయంట, బద్దలైనాయంట స్తుతించటం వల్ల. ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా మరి ఆ యొక్క ఆ ప్రవేశంలోనికి వెళ్ళడానికి ఈ యెరికో గోడలు అడ్డం వస్తే వాళ్ళు గొప్పగా దేవుని స్తుతించడం ద్వారా మరి యెరికో గోడలు మరి అడ్డు తొలగిపోయినట్లుగా మనం చూస్తాం. అనేక మంది రాజులను మరి యెహోషాపాతు మీదికి మరి దాడికి వచ్చినప్పుడు యూదా రాజు మరి ఆ రోజుల్లో ప్రార్థన చేసినప్పుడు అనేక యుద్ధాల్లో వారు విజయం పొందినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే వాక్యములు అంటాడు, ఈ యుద్ధము మీది కాదు ప్రభువుది.
రాజు, ప్రజలందరూ కూడా దేవుని సన్నిధానములో దేవుని స్తుతించాలి. అప్పుడు విజయాన్ని పొందుకోవటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఇక్కడ మీ నామము పవిత్ర పరపబడును గాకంటే దేవుణ్ణి స్తుతించేటువంటి వారముగా ఉండాలి. అందుకని యోహాను సువిశేషంలో భక్తుడైన యోహాను అంటాడు 4వ అధ్యాయం 23, 24, దేవుడు ఆత్మస్వరూపి కనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మయందును సత్యమందును ఆరాధించవలెను. ఎందుకంటే దేవుడు భూమాకాశములు చేసినటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. ఇక నాలుగవదిగా మనం చూసినట్లయితే మీ రాజ్యము వచ్చునుగాక అంటున్నాడు. మీ రాజ్యము వచ్చునుగాక అంటే ఇక్కడ ఒక నిరీక్షణ ఉంది. దేవుని యొక్క రాజ్యము కోసం భక్తుడు, శిష్యుడు అనేవాడు నిరీక్షణ కలిగి ఉండాలి అంటున్నాడు. ఏమిటి ఈ పరలోక రాజ్యము అంటే? రోమీయులకు రాసిన లేఖలో 14వ అధ్యాయము 17వ వచనంలో వాక్యం ఉంటుంది, దేవుని రాజ్యం అనగా తినుట త్రాగుట కాదు, పరిశుద్ధాత్మ వసగు నీతి శాంతి సంతోషములే అంటున్నాడు. కాబట్టి మానవులుగా మనం ఈ లోకంలో అనేకమైనటువంటి శ్రమలకు, అన్యాయానికి, అక్రమలకు, వ్యాధులకు, శోధనలకు, ఒక సంతోషకరమైనటువంటి స్థితి లేనటువంటి హీన స్థితిలో ఉన్నటువంటి మనందరి జీవితాల్లో ఈ జీవితం ద్వారా దేవుని రాజ్యం ఒకటి ఉన్నది, దేవుడు మన కొసగు పరలోక బహుమానం ఒకటి ఉందనేటువంటి ఒక నిరీక్షణ కలిగినటువంటి, ఆశ కలిగినటువంటి క్రైస్తవుడిగా మన జీవితాలు ఉండాలని మరి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇక ఐదవదిగా మనం చూసినట్లయితే మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక అనే మాట మనం చూస్తున్నాం అనమాట. దేవుని చిత్తమును గురించి దేవుని బిడ్డలు తెలుసుకోవాలి. దేవుని సంకల్పం ఏంటో, దేవుని ఉద్దేశం ఏంటో, మానవుల పట్ల దేవుని ప్రణాళిక తెలిసిన వారముగా, ఎరిగిన వారముగా ఉండాలి. అది ఎలా సాధ్యమంటే మన ప్రార్థనలు మనము అడగాల దేవుని, ప్రభువా ఈ దినానికి మీ సంకల్పం ఏంటో, మీ చిత్తం ఏంటో తెలియజేయ ప్రభువా, మీ చిత్తములో మమ్మల్ని నడిపించు ప్రభువా అని మనం ప్రార్థన చేసేటువంటి వారముగా ఉండాలి. ప్రార్థనలో మన అవసరాలు మనము దేవునికి విస్తారముగా చెప్తున్నాం. అనేకమైనటువంటి మాటలు దేవుడికి విజ్ఞాపనలు చెప్తూ, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ఉద్యోగం కోసం, ఆరోగ్యం కోసం, వ్యాపారం కోసం, ధనం కోసం, పెళ్ళిళ్ళ కోసం, రకరకాలైనటువంటి మన అవసరాలు, మన సంకల్పాలు, మన ఉద్దేశాలు, మన ప్రాధాన్యతలన్నీ దేవుడికి చెప్పే వారంగా ఉంటున్నాం. కానీ నిజమైనటువంటి శిష్యుడు, నిజమైనటువంటి క్రైస్తవుడు దేవుని చిత్తం ఏంటి, దేవుని యొక్క సంకల్పం ఏంటి, దేవునికి ఇది అంగీకారమా, దేవునికి ఇష్టమా, నా ప్రార్థన, నా ఉద్దేశము దేవుని యొక్క వాక్యానుసారముగా ఉందా లేదా, దేవుని యొక్క సంకల్పము మరి ఈ పనిలో ఉందా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి అందుకంటే మన తలంపులు, అందుకే యెషయా గ్రంథంలో అంటారు 55వ అధ్యాయంలో, నా తలంపులు మీ తలంపులు వంటి కాదు అంటాడు. ఆయన ఆకాశమైనటువంటి ఉన్నతమైనటువంటి తలంపులు, ఆకాశమునకు భూమికి ఎంత ఎత్తుగా ఉంటుందో ఆయన తలంపులు అంత గొప్పగా ఉంటున్నాయి. కాబట్టి అందుకని యాకోబు భక్తుడు అంటాడు 4వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట, కావున దేవునికి విధేయులు కండి అంటాడు. దేవునికి లోబడడము, మీ చిత్తము నెరవేరును గాక అంటే దేవుని యొక్క చిత్తానికి మనల్ని మనము లోబరుచుకోవడం. అంత కఠినమైనటువంటి స్థితిలో ఆ గెత్సెమనే తోటలో ప్రభు అంటాడు, రక్త ఆ యొక్క వేదనలో మీ చిత్తమైతే ఈ పాత్ర నుండి తొలగిపోని అంటే దేవునికి చెప్తారు. అంటే ఆ శ్రమలో కూడా యేసయ్య నా చిత్తం కాదు మీ చిత్తమే నెరవేరాలని తండ్రి దేవునికి విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తున్నాం. అందుకని పౌలుడు ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను మరి రోమీయులకు రాసిన లేఖల 12వ అధ్యాయము 1-2 వచనాలు అంటాడు. ఏమంటే, కాబట్టి సోదరులారా, పరిశుద్ధమును దేవునికి ప్రీతికరము అయిన సజీవ యాగముగా మీ శరీరాలని అర్పించుకోండి అంటాడు. ఎంత చక్కని, ఎంత ప్రాముఖ్యమైనటువంటి మాట పౌలు గారు అంటున్నారంటే, కాబట్టి సోదరులారా, పరిశుద్ధం, దేవునికి ఏది ఇష్టమో, దేవునికి ఏది ప్రీతికరమో ఆ రీతిగా మీ జీవితాలను దేవునికి సజీవ యాగముగా శరీరాలను అర్పించండి అంటాడు. యేసయ్య చేశాడు, సజీవ యాగముగా తన శరీరాన్ని మరి తండ్రి యొక్క సంకల్పానికి, తండ్రి యొక్క చిత్తానికి అర్పించినటువంటి దేవుడుగా యేసయ్య అంటున్నాడు. అందుకే ప్రభు అంటాడు, తనైనటువంటి దేవుడు, ఈయన నా ప్రియమైనటువంటి కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటున్నాడు. ఈ మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి. కాబట్టి అలాంటి విశ్వాసము ప్రతి క్రైస్తవుడికి ఉండాలి. అందుకే వాక్యములు మనం చూసినట్లయితే విశ్వాసరహితుడైనటువంటి ఏ మానవుడు దేవుణ్ణి సంతోషపెట్టలేడు. దేవుణ్ణి సంతోషపెట్టాలని నీలో గొప్ప విశ్వాసం ఉండాలి అని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇంకా అంటాడు రెండవ వచనంలో, మీరు ఈ లోక ప్రమాణములను అనుసరించవద్దు. దేవునికి ఏది ఇష్టమో అది చేయండి. ఈ లోక ప్రమాణాలు వేరు, ఈ లోక ఆశలు వేరు, ఈ లోక విలువ వేరు. కానీ పరలోకమైనది నిత్యమైనది, శాశ్వతమైనది. కాబట్టి దాని పట్ల అందుకే ప్రభు అంటాడు, మొదట పరలోక రాజ్యాన్ని ఆయన నీతిని వెతకండి అంటాడు. అంటే పరలోక రాజ్యం పట్ల, ఆ నీతి పట్ల మనము శ్రద్ధ కలిగినటువంటి వారముగా ఉండాలని ప్రభు ఈ యొక్క మాట ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియదైన సంగమా, మరి పేతురు కూడా ఒక మాట అంటారు. మొదటి పేతురు రాసినటువంటి లేఖలో 5వ అధ్యాయం 6వ వచనంలో, శక్తివంతమైన దేవుని హస్తమునకు మీరు విధేయులై ఉండుడు, యుక్త సమయమున ఆయన మిమ్ము ఉద్ధరించే దేవుడుగా ఉంటున్నాడు. అంటే దేవుని హస్తమునకు మీరు విధేయులైండి, సరైనటువంటి సమయమున దేవుడు మిమ్ము ఆశీర్వదిస్తాడు, ఆదరిస్తాడు.